ఈరోజు పయనీర్స్ పాఠశాల ప్రాంగణంలో ఖేలోత్సవ ముగింపు వేడుకలను చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పట్టణ ఎం రామకృష్ణారెడ్డి మరియు Medak district boxing secretary, Telangana state boxing vice president మరియు రిటైర్డ్ ఫిజికల్ డైరెక్టర్ బి హనుమంత్ గౌడ్ విచ్చేసి విజేతలైన విద్యార్థులకు మెడల్స్, మెమంటోను అందించారు. దాదాపు 650 మెడల్స్ను విజేతలైన విద్యార్థులకు అందజేయడం జరిగింది. పాఠశాల ప్రాంగణమంతా విద్యార్థుల ఆట పాటలతో, డ్రిల్స్ మరియు నృత్యాలతో మారుమ్రోగింది. సంగారెడ్డి పట్టణంలోనే అత్యంత అద్భుతంగా జరిగిన ఖేలోత్సవ ముగింపు వేడుకల్లో విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు. వచ్చిన అతిథులు విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు కూడా ముఖ్యమని, క్రీడలు ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని వివరించడం జరిగింది. పాఠశాల డైరెక్టర్లు స్వరూప్ రెడ్డి, శ్రీనాయుడు, శ్రీనివాస్ మరియు నాగరాజు, వినోద్ మరియు పాఠశాల ప్రిన్సిపాల్ ఇమ్రాన్ వచ్చిన అతిథులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు.
Sirs, escorted by respected principal ma'am, PT sirs, towards the dais. Today we are honored to welcome our director sir, Naidu sir.
ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరం నార్మల్ గానే ఉంటాము. చిన్నప్పుడు నార్మల్గా ఉంటారు వాళ్ళు. తర్వాత మన పిల్లలు ఏ రకంగా ఎదుగుతారనేది ఎవరికి కూడా తెలియదు. కానీ మీరు ఇచ్చే ఆ చిన్న సహకారం స్పోర్ట్స్ ఆడించడం వల్ల వాళ్ళ మెదడుకు మేత అన్ని రకాలుగా కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి. కాబట్టి వాళ్ళ ఆరోగ్యం పెంపొందుతుంది. ఇట్టి విషయాన్ని గమనించి అందరు కూడా ఈ స్పోర్ట్స్ డే సందర్భంగా అందరు కూడా మా ఇక్కడికి ఇచ్చేసినటువంటి తల్లిదండ్రులు ఈ చిన్న విషయాన్ని పాటించి రోజు కొద్ది కొద్దిగా అయినా పిల్లలతో ఆటలాడే అలవాటుని పెంపొందించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇంత మంచి ప్రోగ్రామ్కి నన్ను చీఫ్ గెస్ట్ గా పిలిచినందుకు పాఠశాల యాజమాన్యానికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. అంటే సెల్ ఫోన్లు చూడడం, ఇన్స్టాగ్రామ్లు చూడడం, స్నాప్చాట్లు చూడడం తగ్గాలని చెప్పి అసలు అది అవసరమే లేదు. చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ ఉంటే ఖచ్చితంగా అసలు లావు కావడమే జరగదు. ఇట్లా.
కూడా పెంపొందుతుంది. ఐ కాంటాక్ట్ అంటే కళ్ళు కూడా బాగుంటాయి. ఎందుకంటే టైం వేదిని ఇచ్చే ఇండోర్ గేమ్స్ కూడా ఉంటాయి కదా. చిన్న అంటే ఇప్పుడు వర్షాకాలం బయట పోయి ఆడలేరు అనుకుంటే ఇంట్లో టేబుల్ టెన్నిస్ కానీ లేకపోతే చదరంగ.
Abhinav and Chetan. To the runners and the winners, may you keep the Runners house, that is Sapphire House, CHT Prika, Kritika, Shavya, Sadhvi, They need to jump from the hoop rings. On your marks, get set.
Ready? On your mark.
Football members. I request Umbrella Girl members to come onto the floor. I request Worship and Sahasra Jaideep, Mokshita Shri Dikshit.
And runners. Junior volleyball winners.
Sapphire House, Harshanat Sharachandra Sarha. Runner House, Ruby House.
Kho-kho junior boys winner.
Guest గా, చీఫ్ గెస్ట్ గా వచ్చినటువంటి మన హనుమాన్ గౌడ్ సార్, మా సీనియర్, అంటే నాకు ఫస్ట్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా ఉన్నప్పటి నుంచి కూడా బాగా పరిచయం. ఆ సార్కు అందరు కూడా ఈ యొక్క స్పోర్ట్స్ డే సందర్భంగా, ఖేలోత్సవ సందర్భంగా అందరు కూడా శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే స్పోర్ట్స్ అనగానే అందరికీ కేరింతలు, చాలా హ్యాపీగా ఉంటది. కానీ కొంతమంది ఏమో చదువు మీదనే కాన్సన్ట్రేట్ చేస్తారు. అయితే కొంతమంది గెలుస్తారు, కొంతమంది ఓడుతారు, అది కామన్.
గెలుపోటములు అనేది ఆటలో. కాకపోతే గెలిచినా ఓడినా అందరు కూడా హ్యాపీ. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనం గేమ్స్ ఆడినప్పుడు మనకు హ్యాపీ హార్మోన్స్ అనేటి రిలీజ్ అవుతాయి, డోపమైన్ అనేది. పార్టిసిపేషన్ is important. అంటే ఇప్పుడు గెలిచిన వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ టైం వాళ్ళకి టఫ్ టీం వచ్చినప్పుడు, టఫ్ పర్సన్ వచ్చినప్పుడు, కాంపిటీషన్ వచ్చినప్పుడు ఓడిపోవడం జరుగుతుంది. కాబట్టి ఓడిపోయిన వాళ్ళు కూడా అధైర్యపడవద్దు. ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ అనేది మనం గెలిచే అవకాశం ఉంటుంది. ఈ స్పోర్ట్స్ వల్ల ప్రతి ఒక్కరు కూడా ఎంతో లాభాలు ఉన్నాయి. ఈ స్పోర్ట్స్ వల్ల మనకి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటాం, స్పోర్ట్స్ వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయంటే ఫస్ట్ మనకి ఫిజికల్ ఫిట్నెస్ అనేది పెరుగుతుంది. ప్రతి ఒక్కరికి తెలుసు, రోజు ఆడడం వల్ల ఏదో రకంగా ఆడడం అంటే మనం ఈ స్కూల్ నుంచే, చిన్నతనం నుంచే మనము స్పోర్ట్స్ అనేది నేర్చుకుంటే తప్పకుండా మనం ఫిజికల్ ఫిట్నెస్ అనేది వస్తుంది. తర్వాత పేషెన్సీ, అంటే ఒక గంటల తరబడి ఆడడం అనేది మనకు పేషెన్సీ అనేది కూడా డెవలప్ అవుతుంది. దానివల్ల ఇంకా మనకు కాన్సన్ట్రేషన్ కూడా డెవలప్ అవుతుంది. అంటే ప్రతి
Settle down.
నా పేరు mister Naidu. I'm director of Pioneers High School, Sangareddy. ఈరోజు మా యాన్యువల్ స్పోర్ట్స్ డే సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి చీఫ్ గెస్ట్ రామకృష్ణారెడ్డి గారికి, is inspector of police traffics division, and also Hanumanth Goud గారు, retired physical director and also Telangana state boxing vice president, వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే నాకు ఈ ప్రత్యేకమైన ఈ కార్యక్రమం చేసినటువంటి మా పేరెంట్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ యాన్యువల్ స్పోర్ట్స్ డే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్క చిల్డ్రన్ కూడా ఈరోజు ఫిజికల్ ఫిట్నెస్ అనేది చాలా అవసరం. దానికి చాలా మంది దూరంగా ఉంటున్నారు. చాలా మంది గేమ్స్ ఆడుతుంటారు. దేంతో గేమ్స్ ఆడుతుంటారంటే మొబైల్తోనో, టీవీతోనో, లేకపోతే ల్యాప్టాప్తో ఆడుతుంటారు. బట్ అది కాదు కావాల్సింది. ఫిజికల్ ఫిట్నెస్ కావాలంటే, ఫిజికల్ ఎక్సర్సైజ్ కావాలంటే ఖచ్చితంగా ఏది ఎనీ స్పోర్ట్ ఆర్ గేమ్ అంటే మ్యాండేటరీ. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో ఖచ్చితంగా ఇది ఒక భాగంగా ఉండాలి. ఈ స్పోర్ట్స్ వల్ల చాలా విషయం నేర్చుకుంటాం మనం. ముఖ్యంగా ఏంటంటే ఒక టీం వర్క్, టీం ఎలాగ ఉండాలి, లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి, డిసిప్లిన్ వస్తుంది. ఇవన్నీ విషయాలు ఈ స్పోర్ట్స్ ద్వారా మనం నేర్చుకుంటాం. కాబట్టి ఈ స్పోర్ట్స్ అనేటువంటిది చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. అలాగే మొబైల్కి, గ్యాడ్జెట్స్కి చాలా మంది అలవాటు పడిపోయి ఈ స్పోర్ట్స్ని చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. అది కాకుండా ఈ స్పోర్ట్స్ని కానీ మన జీవితంలో భాగంగా చేసుకున్నట్లయితే గెలుపు ఓటములు అన్నటువంటిది ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలా మంది చిన్నదానికే ఓడిపోయామన్న నిరుత్సాహంతో ఈవెన్ సూసైడ్ వరకు కూడా వెళ్ళిపోతున్నారు చాలా మంది. సో అవన్నీ మనం నివారించాలంటే ఖచ్చితంగా ఈ స్పోర్ట్స్ మీట్లోనే మనం ఇవన్నీ నేర్చుకోగలుగుతాం. టీమ్ స్పిరిట్ అన్నట్టు డెవలప్ అవుతుంది, లీడర్షిప్ క్వాలిటీస్ అన్నటువంటి ఇక్కడ నేర్చుకోగలుగుతారు. అలాగే టైం మేనేజ్మెంట్ మెయిన్లీ ఇక్కడ అన్నీ కూడా అలవర్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ స్పోర్ట్స్లో కేవలం ఏదో గెలిచాము ఓడాము అన్నది కాకుండా ఈ రెండిట్లో కూడా గెలుపోవడంలో కూడా మనం ఉన్నాము, నిలబడ్డాము, మనం పార్టిసిపేట్ చేసాము అన్నటువంటిది మాత్రమే చూసుకోవాల్సి వస్తుంది అన్నమాట. కాబట్టి నేనేం చేస్తున్నానంటే మా పిల్లలకి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క గేమ్లో వాళ్ళని ఆడించే విధంగా మనకు ముగ్గురు పీఈటీలు ఉన్నారు. వాళ్ళతో ప్రతిరోజు కూడా ఈ ఫిజికల్ యాక్టివిటీస్ చేసే విధంగా వాళ్ళకి పీఈటీ పీరియడ్ అలాట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు చూసినట్లయితే చాలా schools without grounds, without equipment, without infra చాలా నడుస్తాయి. బట్ మాకున్నటువంటి ఏ స్కూల్స్ చూసుకున్నప్పుడు కూడా వితౌట్ గ్రౌండ్ అనేటువంటి ఏది కాకుండా అన్ని ఫుల్ ఎక్విప్మెంట్ తో, ఫుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో, పెద్ద గ్రౌండ్ తోనే మా స్కూల్స్ అనేవి నడపడుతున్నాయి. నాకు సంగారెడ్డిలో ఈ పయనీర్ స్కూల్ తో పాటుగా జహీరాబాద్ లో పల్లవి హై స్కూల్ ఉంది. అక్కడ కూడా 4.5 ఎకరాల క్యాంపస్. ఎక్కడ ఏ స్కూల్లో లేని విధంగా అక్కడ basket ball court, football court కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మాకు విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్ లో కూడా చాలా విద్యా సంస్థలు ఉన్నాయి. సుమారుగా మాకు 10,000 మంది స్టూడెంట్స్ ఉన్నారు నాకు ఇక్కడ ఆంధ్ర, తెలంగాణలో కూడా. అలాగే ఒక 1000 మంది టీచర్స్ కూడా నేను ఉపాధి కల్పిస్తున్నానండి. సో మాది కేవలం ఏంటంటే ఇది ఒక కమర్షియల్ యాక్టివిటీ కాకుండా మేము ఏంటంటే ఒక ప్యాషన్తో ఈ స్కూల్స్, కాలేజ్ నడుపుతున్నాం కాబట్టి మాకు ఇంత ఆదరణ ఉంది. మేము మంచి రిజల్ట్స్ అకాడమిక్స్తో పాటుగా ఈ స్పోర్ట్స్, గేమ్స్ కూడా మనం ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తున్నామండి. సో దీన్ని మా ప్రజలు, మా పేరెంట్స్ అందరూ కూడా గుర్తించారు. ఇంకా రానున్న కాలంలో మరికొన్ని స్కూల్స్, కాలేజెస్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తాం. ఏ స్కూల్ పెట్టినప్పుడు కూడా విత్ ఫుల్ అండ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో మేము ముందుకెళ్తామండి. సో ఈ విషయాన్ని మీరు అందరూ కూడా మీడియా ద్వారా తెలుసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. Thank you sir. Request చేసేది ఏంటంటే చాలా మంది టైం దొరికినప్పుడు, even parents, as a parent నేనైనా కూడా నేను టైం దొరికినప్పుడు ఫిజికల్ యాక్టివిటీస్కి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మొబైల్తో ఆడుకోవాలన్న, మొబైల్తో ఇన్స్టాగ్రామ్ అని, ఫేస్బుక్ అని అలా అలవాటు పడిపోతున్నాను. వాటికి దూరంగా పెట్టాలని నా ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి. మెయిన్లీ ఈ పిల్లలు గ్రోయింగ్ ఏజ్ లో ఉన్నారు కాబట్టి we are not suppose to give gadgets like TV, mean so mobile, so tab అలాంటివన్నిటికీ దూరంగా పెట్టాలి. సో ఏదైనా గేమ్కి వాళ్ళు అలవాటు చేయండి. ఒకవేళ ఏ గేమ్ లేనప్పుడు అట్లీస్ట్ మీరు వాకింగ్కి వెళ్ళినప్పుడు ప్రత్యేకించి మీ పిల్లలు కూడా మీతో పాటు తీసుకెళ్ళండి. మీతో పాటు తీసుకెళ్ళడమే కాకుండా వాళ్ళతో మీరు ఆడే ప్రయత్నం చేయండి. ఆ రకం కూడా ఫిజికల్ యాక్టివిటీస్ డెవలప్ అవుతుంది. గెలిపోవటం అటువంటి చిన్నప్పటి నుంచి వాళ్ళు తెలియజేయాలి కాబట్టి యాజ్ ఏ పేరెంట్గా మనం ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిందిగా నేను అందరినీ కూడా పేరెంట్స్ విజ్ఞప్తి చేస్తాను.